Hey guys, welcome back to our channel Swechai. అయితే ఈరోజు వీడియో చాలా బాగుంటుంది.
ఉమ్.
ఒక ఫారెస్ట్కి అయితే వచ్చినాము. ఇది ఆ చెట్ల కిందకు వచ్చినాం అనమాట.
చెట్ల కిందకి వచ్చినాం, చెట్ల కిందకి వనవాసం చేస్తున్నాం ఈరోజు.
లాంగ్ వీకెండ్ అది కూడా, సో ఇంట్లో ఉంటే బాగుండదు అని చెప్పేసి ఒక మంచి ప్లేస్కి అయితే తీసుకొచ్చేసిండు చింటూ. మంచిగా చిల్ అవుట్ అయిదామని చెప్పేసి మొత్తం చూపిస్తాను మీకు. ఇక్కడ మస్తు బాగుంది, చాలా ఇన్నోవేటివ్గా ఉంది.
అంటే ఇది ఒక సో ఇది ఒక కాటేజ్ లాగా అన్నమాట. మా ఫారెస్ట్ లో మనకి కాటేజ్ అంటే మొత్తం అట్లుంటాయి కదా, అట్లా కాకుండా ఒక సపరేట్ మన వరకు ఓన్లీ ఇట్లా ఉంటది. మీకు చూపిస్తే అర్థమవుతుంది, చెప్తే అది మీకు అర్థం కాదు. సో మీకు చూపిస్తాం.
ఒక్కసారి అయితే టూర్ వేసేద్దాము. ఈ రోజు స్టే ఇక్కడే అండ్ ఈ రోజు ఫుడ్ అంతా కూడా ఇక్కడే అనమాట. మొత్తం సెల్ఫ్ కుకింగ్ అంతా చూపిస్తాం మీకు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్లేస్ అంతా చూసేద్దాము. ఓన్లీ మాకు ఇచ్చిన స్పాట్ ఒకటే చూపిస్తాం మీకు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఈ రోజు ఇంకొకరు అయితే వచ్చిర్రు, స్పెషల్ పర్సన్ మనతోని. అగో ఇక్కడ తిరుగుతున్నాడు చూడు.
సింబా
Simba come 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 come.
దా నాన్న, The Simba come, Simba come.
But రాడంట, చూపిస్తా.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇదిగా ఈ రోజు వీడిని కూడా పట్టుకొచ్చేసినాము ఎంజాయ్ చేయడానికి. ఆ ఈడే
వీడెప్పుడు మిస్ అవుతాడు మా వీడియోలల్లా, అంటే ఎక్కడ తీసుకెళ్ళాము, కొంచెం సోషల్ కాదని.
తీసుకెళ్ళాము చూడ్డానికి. ఈ రోజు మంచిగా తిప్పేద్దాం, వీడిని కూడా ఎంజాయ్ చేస్తాడు అని చెప్పేసి బయటకైతే తీసుకొచ్చినాం. మొత్తం నేచర్ కదా, వాడు ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తాడు అని చెప్పేసి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకో ఫైర్ పిట్, ఫైర్ అండ్ ఇక్కడ చూడండి వర్షం కూడా పడుతుంది. వెదర్ అంతా కూడా మస్తుంది కదా. అండ్ తోడికి ఫైర్ నాకైతే ఫుల్ ఇష్టం అనమాట ఇట్లా వర్షంలో బయటకు రావడం అని అంటే. ఇది కిచెన్ అండ్ ఇదే అనమాట డ్రీమ్ Capsule. ఇట్లా Capsule లా ఉంటది అనమాట. మొత్తం లోపల చూపిస్తా, స్టే అంతా అక్కడే ఈరోజు. అండ్ ఇది బాత్రూమ్, ఇక్కడ ఫైర్ పిట్ ప్లేస్, మంచిగా ఫైర్ వేసుకొని చిల్ అవ్వాలి నైట్. లైట్ కూడా తెచ్చుకున్నాం. ఇవన్నీ సామాన్లు మేము తెచ్చుకున్నవి. కూర్చోడానికి ఇక్కడ అంతా సెటప్ అన్నమాట. సింబాగా చూడండి ఎట్లా కూర్చున్నాడో. ఇదంతా కిచెన్ సెటప్ అన్నమాట. చూపిస్తా ఇక్కడ అంతా ఏమేమి ఉన్నాయో అన్ని కావాల్సిన వంటకు కావాల్సిన వంటకు కావాల్సిన అన్ని గిన్నెలు అయితే ఉన్నాయి.
దా సింబా కమ్.
ఇక మనం మీకు ఇవన్నీ చూపిస్తాను నేను మీకు లోపల ఎట్లుందో.
ఇది గ్రిల్, స్టవ్ ఎలక్ట్రిక్ the కాదనమాట, ఫ్లేమ్ ఉంటది ఇందులో మంచిగా. చాలా రోజుల తర్వాత ఫ్లేమ్ the use చేస్తున్నా. కెనడాకి వచ్చినాక ఫ్లేమ్ ఎక్కడ కనపడలేదు అనమాట. అన్ని సామాన్లు అయితే ఉన్నాయి కావాల్సినవి వాడుకోవడానికి వంటకి. వాటర్ ఫిల్టర్ అన్నమాట. ట్రాష్ క్యాన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇంగో ఈ గ్రిల్ కి గ్యాస్ చాలా నీట్గా ఉంది. ఇది బాత్రూమ్. వాష్రూమ్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు సింబాగాడు.
వస్తుందిరా వర్షం ఇట్లా.
సింబాగాని గెటప్ చూడరు, మొత్తం తడిసిపోయిండు వర్షంలా.
ఏ ఎవర్రా నువ్వు? ఏ బాబు ఎవరు నువ్వు?
వర్షంలో కూడా ఈ ఫైర్ వెలుగుతూనే ఉంది, ఆగిపోతుంది అనుకున్నా నేను.
వర్షంలో చిన్నప్పుడు నేను
సంసారం
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
నా చెట్ల కిందకి వెళ్ళినప్పుడు వర్షం పడుతుండే, ఇట్లా అదే గుర్తొస్తుంది నాకు.
అప్పుడు డిసప్పాయింట్ అవుతాము, ఇప్పుడు ఏం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం
అప్పుడు కూడా ఏం కాదు, అప్పుడు కూడా మంచిగా ఫుడ్ వండుకొని మంచిగా
అంటే వర్షం పడుతుంటే తడిచిపోతాం కదా, ఏం లోపల ఉండడానికి ఉండదు. ఇక్కడైతే అట్లీస్ట్
ఇట్లా పండుకొని ఇట్లా షార్ట్ పెట్టి చేద్దాం, మీకు చూపిస్తా కదా.
ఇదిగో ఇదే Capsule అనమాట. లోపలికి వెళ్దాం ఎట్లుందో.
Hi guys, welcome to the dream capsule. So ఈ పేరు ఎందుకు ఇట్లా పెట్టిరంటే Capsule లాగా ఉంటుంది బయట నుంచి చూస్తే మనకి, అందుకనే డ్రీమ్ Capsule అని పెట్టిరు. సో కింద చూస్తే మనకి సింబా డాగ్స్ ఏమైనా ఉంటే వాటికి బెడ్, డాగ్స్ పెట్స్ పండుకోవడానికి, పైన మనం పండుకోవడానికి, అది బయట అన్నమాట. ఇది కొంచెం సిట్టింగ్ ఏరియా, ఏమన్నా కూర్చోవడానికి అట్లా. మేము పైకి పైకి వెళ్ళి తర్వాత చూపిస్తా. ఇదే నా Capsule, డ్రీమ్ Capsule.
ఈరోజు మంచిగా ఇందులోనే అన్నమాట పడుకునేది మేము.
ఇందులోనే మా రొమాన్స్.
ఇదిగో లైట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక లైట్, ఇక్కడ ఒక లైట్. సింబాగాడి కోసం సింబాగాడు వాడు రూమ్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు. బెడ్ కూడా ఇచ్చిర్రు వానికి. నైస్.
సో ఇక్కడ మనకి డైనింగ్ టేబుల్ లాగా కూడా ఉండొచ్చు. బయట ఏమైనా వర్షం పడి తిన కూర్చోలేకపోతే ఇక్కడ నుంచి కిందకి ఇట్లా రావచ్చు, తీయచ్చు. సో ఇట్లా వచ్చిన తర్వాత కింద ఒకటి ఉంటుంది చెక్క మ్యాగ్నెటిక్, ఇది ఇలా వెళ్తుంది అనమాట దీంట్లోకి. That's it. ఇక్కడ పెట్టుకొని మనం డిన్నర్ చేయొచ్చు.
అవునా, నిజమా?
నార్మల్గా మీరైతే ఇట్లాంటి సెటప్ ఎక్కడ చూసిరా? ఇట్లా మంచిగా ఫారెస్ట్లో పడుకున్నట్టు, అంటే ఫారెస్ట్ అటాచ్మెంట్, మన మన ప్రైవసీ అండ్ సేఫ్టీ మనకుంది వేరే జంతువుల నుంచి. అండ్ ఇంట్లో డిన్నర్ నేనైతే ఎక్కడ చూడలేదు, నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. చూద్దాం. టూ డేస్
ఇంకా అందులో వర్షం కూడా యాడ్ అయింది.
వర్షము మంచిగా ఉంది ఫీల్. సో let's see. సింబాగాడికి మా సింబాగాడికి కూడా కంఫర్ట్గా బెడ్ ఉంది, అందుకనే మెయిన్గా అందుకనే చూసి మరి ఇది నేను బుక్ చేసిన. వాడు కూడా మంచిగా రెస్ట్ తీసుకుంటాడు కాదా సింబా?
వాడు వాడి రూమ్ లో కుక్కపోతుండో.
మేడం మీ బెడ్.
ఫైర్కి కావాల్సిన వుడ్ అంతా ఇక్కడే ఉందన్నమాట. ఇందులో నుంచి తీసి
సో దీన్ని కిండ్లింగ్ అంటారు. కిండ్లింగ్ అంటే దీని మీద పెట్టి సెట్.
వీళ్ళిద్దరు ఒక చైర్లో ఇరికిర్రు అనమాట. వాడి కాలు సగం కిందనే ఉంది.
ప్లే చేస్తాం. వాడు ప్లే ప్లేస్ తీసుకుండు.
కొద్దిసేపు అయినాక వంట చేసుకోవాలన్నమాట. సో బ్రేక్ ఇప్పుడు ప్రస్తుతానికి. సో రిలాక్స్ అవుతున్నాం మేమైతే.
జస్ట్ అట్లా రిలాక్స్ అవుతున్నాం. స్టఫ్ కూడా ఉంది, నైట్ చూపిస్తాం మీకు.
What hell is going on here? What do you think of this?
Night stuff అంతా తెచ్చుకున్న ధూమ్ ధామ్ చేస్తారు నైట్. గైస్ మేము ఫుడ్ అంతా ఇందులోనే తెచ్చుకున్నాం అనమాట. చికెన్ని మ్యారినేట్ చేసినాము, బిర్యానీ చేసుకుందాం అని చెప్పేసి బిర్యానీ కూడా మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఇగో చూపిస్తా. ఇగో చికెన్ గ్రిల్ చేసుకోవడానికి ఇది ఇగో బిర్యానీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం ఇందులో. ఇంకో చింటు సామాను, మిల్క్, ఇవి రెండు చింటువి, నాకు సంబంధం లేదు. కోక్ ఒకటే నాది. ఇప్పుడు ఆయన గ్రిల్ చేసుకుంటాడంట. స్టార్ట్ చేద్దాం మరి. ఇంకా చింటు
ఇప్పుడైతే మేము మంచిగా తందూరి వేసుకుంటున్నాము. ఫైవ్ సిక్స్ అవుతుంది ఈవినింగ్. ఇంకా మేము బిర్యానీ కూడా మ్యారినేషన్ చేసి తెచ్చుకున్నాం. అది అయిపోతే నైట్ అప్పటి వరకు కొంచెం స్నాక్స్ లాగా. ఇంకో సింహగాడికి ఫుడ్ పెడుతున్నాం. నార్మల్గా అయితే త్రిబుల్ వన్ ఉంటుంది కదా ఫుడ్, డాగ్ ఫుడ్ పెడతాము. కానీ మేము దీనికి కూడా కొంచెం స్పెషల్గా ఉండాలి, బయటకు వచ్చినాం కాబట్టి మంచిగా ఉడకబెట్టి వాళ్ళ మమ్మీ క్యారెట్స్ ఇవి చేపించినాం. చేపించడం కాదు, సారీ, ఇంట్లో చేసుకొని వచ్చినాం. దానా సింబా
ఇంకో బిర్యానీ కోసం తెచ్చుకున్నాం అన్నమాట. రైస్ రైస్ నానబెట్టేసుకుందాం అని చెప్పేసి.
తెలుసుగా ఎట్లా తినాలంటే ఆనియన్స్ పిండేసుకున్నాం.
వస్తుంది కదా. ఈ స్టఫ్ అంతా దేనికోసం అడగండి చింటుని.
దీనికోసం తినడానికి
ఇప్పుడు ఈ స్టఫ్ చేసుకొని, స్టఫ్ అంతా స్టఫ్ కోసం.
మొత్తం నైట్కి స్టఫ్ తెలుసుగా దానికోసం.
బిర్యానీ స్టార్ట్ చేసిన అన్నమాట. వాటర్ పెట్టిన,
ఇదే మా మ్యారినేటెడ్ చికెన్. ఇది ఆల్రెడీ ఇంట్లో మ్యారినేట్ చేసుకొని వచ్చినాం. ఓకే,
గ్రీన్ చిల్లీస్, స్పైసెస్ అన్నీ వేసుకోవాలి.
మీకు ఏం కావాలి? చిల్లీస్ కావాలా?
స్పైసెస్ స్పైసెస్ కూడా అన్నీ తెచ్చేసుకున్నాను నేను కవర్లో.
ఇక్కడనే ఉండిపోదాం అనిపిస్తుంది నాకైతే. మంచిగా హంటింగ్ హంటింగ్ చేసుకొని రావాలి, వండుకోవాలి, తినాలి, పండుకోవాలి.
దోమలు కుట్టించుకో.
ఇంతే కదా ఆదివాసీ వాళ్ళ లైఫ్. ఇప్పుడు అన్నీ వచ్చి అవి కొనాలి, ఇవి కొనాలి,
కానీ ఏం
సింపుల్ లైఫ్. ఉంగరాలు పెట్టా, గాజులు తొడగా, చైన్లు అయ్యా, ఇంకేమంటారు?
నాకు తెలియదు
మల్లారెడ్డి తెలియదా?
తెలియదు. అన్నీ వేసేసిన. ఇక రైస్ వేసి అన్నం ఉడికినాక రైస్ పెట్టి ఉడికినాక రైస్ పెట్టి దమ్ చేద్దాం అంతే.
అంతే గాయస్, మీరు కూడా ఇలా చేసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఛానల్కి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గైస్ ఇది టానిక్ అండి. ఇది ఎన్ని మూలకాలు? యాభై ఆరు మూలికలతో తయారు చేసింది.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
దీన్ని ఈగర్ మైజర్ అంటారు. డైరెక్ట్ షార్ట్ లాగా తాగొచ్చు.
దేనికండి మందు అది? ఏమో
బాడీలో ఉన్న రోగాలన్నీ మాయం చేస్తుంది. తాగంగానే ఇది కొంచెం మెడిసిన్ తాగి వాటర్ ఎట్లా తాగుతాం, ఇది కూడా అంతే.
ఏం చెప్పావురా?
బాగుంది. ఇలా వీకెండ్ మన గెట్ అవే కూర్చొని హ్యాపీగా తినాలి.
కొంచెం సాంగ్స్ పెడితే ఇంకా బాగుంటుందిగా.
మా బేబీకి మూడ్లో సాంగ్స్ కావాలంటే
ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాము.
ఇక్కడికి వచ్చిన మా బూకరోళ్ళకి బిర్యానీ అనేది ఉండాలండి. వీడికి వచ్చినా కానీ అడవిలోకి వచ్చినా కానీ బిర్యానీ కావాలి.
Biryani is an emotion.
Biryani is an emotion. అంటే జనరల్గా ఇక్కడ దొరకదు, సో మేము అది పాసిబుల్ చేద్దాం ఎందుకు అని చెప్పేసి నేను అనుకున్నాం. యా, సక్సెస్ అవుతుంది, చూద్దాం.
అంటే ఫారెస్ట్ లో చేసుకునే భాగ్యం.
ఇలాంటి ఒక ప్లేస్లో బిర్యానీ తిన్నారంటే మరి హిస్టరీలో చెప్పుకుంటారు కదా,
ఎందుకు ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకొని తినొచ్చు కదా.
మనం చేసుకొని తింటాం మీరు. మరి ఇంకా చెట్ల కిందకి ఎందుకు అన్ని.
కరెక్టేలే. పరువు తీస్తున్నావు సింబా, నీకు ఏడేసిన నేను బెడ్షీట్ పడుకోవడానికి ఒకటి ఇక్కడ పడుకుంటున్నావు అని ఇక్కడ వేసిన, వీడు పోయి మళ్ళీ పోయి ఇక్కడనే పడుకుంటుండు. ఏంద్రా సింబా తింగరోనివి సింబా, ఎందుకన్నా తింగరోళ్ళకైనో ఇట్లుంటాయి సింబా గాడు అన్నీ. ఇప్పుడు మ్యారినేట్ చేసుకొచ్చిన చికెన్ ఉంది కదా, ఇందులో వేసేద్దాం మొత్తం. దమ్ చేయాలి కదా. ఇట్లా అయితే ఫైనల్గా కొత్తిమీర పుదీనా ఆనియన్ వేసేసుకున్నా, ఇంకా క్లోజ్ చేస్తా. లైట్స్ ఆన్ చేసారు చెట్టుకి. ఇవి అవుతాయి ఆన్ అనుకున్నాం, చీకటి పడంగానే అవుతాయి అని చెప్పారు.
Solar powered. అమ్మా, ఈ camping ఏందో కానీ దోమలు అయితే పీకుతున్నాయి నాకు, ఇంకా దద్దులు వచ్చినాయి. సో
చూపి చిన్న చిన్న దొద్దులు.
అట్లా రావద్దంటే ఇంకా మస్కిటో రిపెల్లెంట్స్ అని ఉంటాయి, ఇండియాలో ఓడోమాస్ అని ఉంటుంది, అది కొనుక్కొని కొట్టుకోవాలి. ఇంక కొట్టుకున్నా అయినా కానీ అయింది ఏందో మరి. బట్ ఇంకో ఇంకోటి ఏంటంటే బీ పాజిటివ్ వాళ్ళని ఎక్కువ కరుస్తుందంట.
అవును,
ఈ మధ్య ఓ పాజిటివ్ ఓ నెగిటివ్, నాది B positive.
Positive.
So B positive blood వాళ్ళు జాగ్రత్త ఉండండి camping వచ్చినప్పుడు, దోమలకు మంచి ఆహారం
కొట్టుకో, స్ప్రే కొట్టుకుంటాడు కొట్టుకుంటుండు.
అది.
సింబా ఎట్లుంది నాన్న నీకు? చెప్పే చెప్పే సింబా, నచ్చిందా కన్నా ఇక్కడ? మంచి రెయిన్, మంచి గాలి, మధ్యలో మేము ఇలా మస్తుంది, ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే. చూడు బయటంతా వర్షం పడుతుంది, మస్తు బాగుంది చల్లగా. చేతులు కూడా ఫోల్డ్ అయిపోయినాయి. సింబగాడు క్రయింగ్ అనమాట, కింద బయటకు పోవాలని చెప్పేసి.
జల జల జలపాతం నువ్వు.
సెల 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 ఏరు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఇది గైస్ మా సంసారం ఈరోజు ఫారెస్ట్ లో. ఇక్కడ పులి వచ్చినా ఏదొచ్చినా మమ్మల్ని ఏం చేయలేదు, ఎందుకంటే గ్లాస్ ఉంది. ఇక్కడ ఇక్కడ టైగర్స్ కూడా ఏమి ఉండవు,
స్ట్రాంగ్ ఉంది గ్లాస్. కయోటీస్ ఉంటాయంట, కయోటీస్.
ఫాక్స్, కయోటి, డియర్స్ అంతే. ఓకే, టీ పెట్టుకుందాం. మంచిగా బ్రెడ్, గార్లిక్ బ్రెడ్ తెచ్చిన, గార్లిక్ బ్రెడ్ ఒకటి తిందాం.
బ్రేక్ఫాస్ట్ చేస్తాము. మస్తు బాగుంటది కదా ఈ వెదర్లో తింటే.
యా,
చాయ్ అప్పలు వేసుకుంటే బాగు ఇంకా బాగుంటుంది, కానీ అప్పలేవే.
అప్పాలు దగ్గరలో ఎవరైనా ఉంటే పంపించండి ప్లీజ్.
ప్లీజ్
మా బేబీకి ఆకలి అవుతుంది, లోపల ఉన్న బేబీకి కూడా ఆకలి అవుతుంది.
క్రేవింగ్స్ ఎప్పుడు
ఓకే ఓకే నాన్న, let's go let's go park.
నేను తీసుకుపోయేదే లేదు బయటకి. మొత్తం బురద అంటించుకొని వచ్చిండు. సరే అని బయటకు వదిలితే మొత్తం బురద, వర్షం కదా. ఇప్పుడు తీసుకొచ్చినందుకు నన్ను బయట పంపుతారా లేదా అని అరుస్తుండు.
పోదాం పోదాం పాపం. అట్లా టీ పెట్టుకొని మళ్ళీ వద్దాం. ఓకే,
ఓకే,
ఇంకో ఇది గార్లిక్ బ్రెడ్,
మా బ్రేక్ఫాస్ట్
మాకు బ్రేక్ఫాస్ట్ ఇది.
Simba not allowed. ఏడ్చి మరి బయటకు పోయి బురద అంతా అంటించుకున్నావు. నువ్వే కొంచెం ఇద్దాం.
That's it guys, this is end of the video. ఇలా ఒక రోజు అయితే మేము అడవిలో అయితే గడిపేసాం. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే గనక please like, share and subscribe to my channel Swechai. Bye bye, see in the next video.